నమస్తే అండి. పాకిస్తాన్తో ఉద్రిక్తతల సమయంలో భారత సైన్యం పోరాటం చేస్తుంటే బీజేపీ మాత్రం నీచ రాజకీయాలు చేస్తుందంటూ నటుడు ప్రకాష్ రాజు తీవ్రంగా విరుచుకుపడ్డారు. సరిహద్దులో జవాన్లు ప్రాణాలతో పోరాడుతుంటే, దేశమంతా ఐక్యంగా నిలుస్తుంటే బీజేపీ మాత్రం మత విద్వేషాలు రెచ్చగొట్టే పని చేస్తుంది. ఇలాంటి నీచ బుద్ధి రాజకీయాలు భారతీయ మతోన్మాదుల పార్టీకి తగునా, సిగ్గు అనిపించదా అంటూ ఎక్స్లో ప్రశ్నించారు. దేశ సంక్షోభ సమయంలో కూడా బీజేపీని తీరుపై ప్రకాష్ రాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వ్యాఖ్యలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఓవైపు ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు జరుగుతుండగా మరోవైపు దేశం లోపల ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. అలాగే బీజేపీ అంటేనే అంత ఎత్తున ఎగి ఎగిరిపడేటటువంటి సినీ నటుడు ప్రకాష్ రాజ్ తాజాగా ఆ పార్టీని టార్గెట్ చేశారు. బీజేపీ చేసిన ఓ పోస్టును ప్రస్తావిస్తూ ఓ రేంజ్లో కౌంటర్ వేశారు దానికి. అయితే బీజే భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలోనే బీజేపీ ఓ వీడియోను షేర్ చేసింది. యూపీఏ పదేళ్ల పాలనలో దేశంలో జరిగిన ఉగ్రదాడులను ప్రస్తావిస్తూ అప్పటి ప్రభుత్వంలా మోదీ ప్రభుత్వం చేతులు ముడుచుకొని కూర్చోదని, ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే దేశంతో శాంతి చర్చలు ఉండవని ట్వీట్ చేశారు. అయితే ఆ ట్వీట్ ప్రకాష్ రాజ్కి ఆగ్రహం తెప్పించింది. ఓవైపు శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్తో ఇండియన్ ఆర్మీ వీరోచితంగా పోరాడుతుంటే ఆ బీజేపీ మాత్రం సోషల్ మీడియా వేదికగా నీచ బుద్ధిని చూపిస్తోందంటూ ప్రకాష్ రాజు మండిపడ్డారు. సంక్షోభ సమయంలో సైన్యం యుద్ధం చేస్తోంది. సరిహద్దులో మన పౌరులు రక్తమోడుతున్నారు. దేశమంతా ఐక్యంగా పోరాడుతుంటే కొందరు మతోన్మాద మూర్ఖులు మాత్రం నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నందుకు భారతీయ మతోన్మాదుల పార్టీకి సిగ్గు అనిపించడం లేదా అని ప్రకాష్ రాజు ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఆయన ప్రశ్నించేదానికి నిజం అన్నటువంటిది ఒకసారి కామెంట్ చేయండి. నమస్తే.